రైతు సోదరులకు నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్లోకి ఎవరైనా కొత్తగా వచ్చింటే subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారో కూడా కింద కామెంట్ సెక్షన్లో తెలుపగలరు. ఈరోజు ఈ వీడియోలోన మిరప మార్కెట్కు ఏ విధంగా బస్తాలు వచ్చాయి, ఈరోజు వచ్చేపాటికి <clears throat> మంగళవారం తేదీ కనుక చూసుకున్నట్లయితే ఈరోజు 26వ తారీఖు 11వ నెల 2024వ సంవత్సరం మంగళవారం అనమాట. ఈరోజు వచ్చేపాటికి బ్యాడీ మార్కెట్లో 17,500 బస్తాలు అయితే రావడం జరిగింది. అంటే నిన్ననే వచ్చినాయి, ఈరోజు అయితే టెండర్కు వేయడం జరిగిందనమాట. అవి ఏ ఏ రేట్స్ అయితే పోయినాయి ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఛానల్లోకి వెళ్ళే ముందు subscribe చేయండి, తోటి రైతులకైతే ఎక్కువ శాతం లైక్ చేయండి. లైక్ చేసినట్లయితే మనకు చాలా మందికి రీచ్ అవుతుందన్నమాట. ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఈరోజు వచ్చేపాటికి డబ్బీ చూసుకున్నట్లయితే 26,000 టాప్గా వెళ్ళడం జరిగింది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే వీటిలోన మనకు మీడియాలో వచ్చేపాటికి అంటే ఏసీ స్టాక్లే ఇవి మనకు నడిచిండేది రేట్స్. కొత్త స్టాక్ వచ్చేసి 26,000 పోయింది. అంతకుమించి మామూలుగా అన్ని ఏసీ స్టాక్లన్నీ 18,000 20,000 లోపలే వెళ్ళడం జరిగిందనమాట. ఈరోజు మీడియాలో వచ్చేపాటికి మాట్లాడుకుంటే 14,000 నుంచి 18,000 టాపు, డీలక్స్ వచ్చేపాటికి 18 నుంచి 20,000 పాతకాయలు, కొత్త కాయలు అయితే 26,000. ఇక సర్పన్ 102 కొత్త కాయలు అయితే ఈరోజు 15,200 టాపు. ఇక చూసుకున్నట్లయితే 2043 14,000 టాపు, అంటే ఓల్డ్ స్టాక్ 2043 రేట్స్ అయితే పల్లెవు, ఎందుకంటే నిన్న వచ్చిందన్నారు, అయినా లేదు అది సరుకు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇక 5531 చూసుకున్నట్లయితే కొత్త స్టాక్ 12,500, ఓల్డ్ స్టాక్ వచ్చేసి 11,000, అంటే ఏసీ స్టాక్లో. ఇక కడ్డీ చూసుకున్నట్లయితే ఈరోజు 24,800 అయితే టాపు, కొత్త కాయలు. మనకు ఓల్డ్ స్టాక్ అయితే 20,000 టాపు ఈరోజు వచ్చేపాటికి. క్వాలిటీ బాగుంటే 20,000 పడింది అనమాట ఈరోజు వచ్చేపాటికి. ఈరోజు చాలా మటుకు డబ్బీ కడ్డీ ఈ సీడ్స్ ఎక్కువ రావడం జరిగింది. వీటిలో వచ్చేసి మనకు ఒక్కొక్కటి ఒక్కో రేట్స్గా పోతున్నాయి ముఖ్యంగా చూసుకున్నట్లయితే. అదిగాక ఈరోజైతే మనకు కాస్త మేఘాలు అయితే అక్కడక్కడ కనిపిస్తున్నాయి. వ్యాపారస్తులు కూడా కాస్త డల్గానే వేసినట్లున్నారు రేట్స్. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈరోజు వచ్చేపాటికి అక్కడ ఉన్న సిచ్యువేషన్ ప్రకారం 2043 అంతా 12, 11,000 రాసుకున్నారు. అయినా చాలా మంది రైతులు అయితే వేయలేరు అనమాట. అందుకే ఇక ఎలైట్ 466 చూసుకున్నట్లయితే 11,500, 6263 రకాలు చూసుకున్నట్లయితే 11,800. ఇంకా సర్పన్ 102 12,500 అయితే టాపు. ఇక 5531 చూసుకున్నట్లయితే 8 నుంచి 11,000 టాపు, అంటే మంచి ఏసీ కాయలే. దీంట్లో డీలక్స్ క్వాలిటీలో వచ్చేసి 11,000 పోయినాయి 5531. 273 5531 డీలక్స్ క్వాలిటీలో వచ్చేసి 10,000 టాపు. లాలీ చూసుకున్నట్లయితే డీలక్స్ క్వాలిటీలో 10,500 టాపు. ఇక 355 బ్యాడ్ చూసుకున్నట్లయితే ఈరోజు 10,500 టాపు. అదే దేవనూరు డీలక్స్ చూసుకున్నట్లయితే 11,500 టాపు. సూపర్ 10 రకాలు చూసుకున్నట్లయితే 12,500 టాపు. తేజ చూసుకున్నట్లయితే ఈరోజు 12,500 టాపు. 13,500 గుంటూరు కాయలు అనమాట డీలక్స్ క్వాలిటీలో. ఇక వీటిలో వచ్చేసి మనకు చాలా మటుకు డబల్ డి లవ రకాల్లో చూసుకున్నట్లయితే 18,800 అయితే టాపు ఈరోజు వచ్చేపాటికి. 18,500 రెండో లాటు. అంతకు మించి అన్నీ 13, 14,000 అయినాయి. ఇక డబ్బీ సెకండ్ రకాలు చూసుకున్నట్లయితే 6,000 నుంచి స్టార్టింగ్ 12,000 టాపు. కడ్డీ 5,000 నుంచి స్టార్టింగ్ 8,500 టాప్ ఈరోజు వచ్చేపాటికి. డబుల్ డీ లావు రకాల్లో చూసుకున్నట్లయితే సెకండ్ రకాలు 5,000 నుంచి స్టార్టింగ్ 9,500 టాప్ ఈరోజు వచ్చేపాటికి. అంటే ఒక్కొక్కటి ఒక్కో రేట్స్ పోతున్నాయి అనమాట. ఇవి పోయిన రేట్సే. ఇక చూసుకున్నట్లయితే 2043 సెకండ్ రకాలు చూసుకున్నట్లయితే 5,000 నుంచి 8,000 టాపు. సర్పన్ 102 చూసుకున్నట్లయితే 6,000 నుంచి 9,500 టాపు. దీంట్లో మీడియాలు ఉన్నాయి, బెస్ట్లు ఉన్నాయి, సెకండ్ రకాలు ఉన్నాయన్నమాట. ఇక ఎలైట్ 466 66 63 చూసుకున్నట్లయితే ఈరోజు వచ్చేపాటికి 5,500 నుంచి 7,500 టాప్ ఈరోజు వచ్చేపాటికి. 5531 సీడ్ సెగ్మెంట్ అంతా 4,000 నుంచి స్టార్టింగ్ 6,500 టాప్ సెకండ్ రకాలు. ఇక తెల్లగాయలు మచ్చకాయలు చూసుకున్నట్లయితే ఈరోజు వచ్చేపాటికి డబ్బీ తెల్లగాయలు చూసుకున్నట్లయితే 4,500 టాపు. 2043 తెల్లగాయలు చూసుకున్నట్లయితే తెల్లగాయలు మచ్చకాయలు రెండు 3,200 టాపు. కడ్డీ చూసుకున్నట్లయితే ఈరోజు 4,000 టాపు. డబుల్ డీ చూసుకున్నట్లయితే ఈరోజు వచ్చేపాటికి 2,500 టాపు. ఇక లో కాస్ట్ వచ్చేసి సీడ్ రకాలన్నీ 5531 కానీ లాలీ కానీ ఇవన్నీ ప్రతి ఒక్క సీడ్ చూసుకున్నట్లయితే గుంటూరు కానీ తేజ కానీ అంతా చూసుకున్న 500 నుంచి స్టార్టింగ్ 2,500 వరకు వెళ్ళడం జరిగిందనమాట ఈరోజు వచ్చేపాటికి. ఇక చూసుకున్నట్లయితే కొత్త రకాలకి దీనికి చాలా డిఫరెన్స్ అయితే ఉంది. ఎందుకంటే కొత్త రకాలకి చాలామంది వ్యాపారస్తులు ఎగబడుతున్నారు, అయినా స్టాకులు తక్కువ ఉన్నాయి. ఎందుకంటే చాలామంది ఈ నెలంతా కాస్త డౌన్లోనే పెడతారు ముఖ్యంగా చూసుకున్నట్లయితే. ఎందుకంటే చాలామంది ఈ వ్యాపారస్తులు వస్తున్నారు కానీ కొత్త స్టాకులు పుడుకుతున్నారు. ఎందుకంటే కారానికి ఎక్కువగా పోవాలి కాబట్టి 5531 కానీ 2043 కానీ కొత్త స్టాకులు వచ్చిందంటే దానికి ఒక 1000 2000 ఎక్కువగా కానీ రాసుకొని పోయి అక్కడ పెడుతున్నారు అనమాట. మనం ఆల్మోస్ట్ ఆల్ చూసుకున్నట్లయితే ఈ ఏసీ స్టాకులు అయితే ప్రతి ఒక్కటి డౌన్లోనే నడుస్తున్నాయి. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ బయర్స్ కూడా అంత కొత్త దాని మీద ఉన్నారు కానీ పాత స్టాకుల మీద పెద్దగా ప్రభావం చూపడం లేదు. అందులో మందులు ఎక్కువగా కొట్టినాం కాబట్టి చాలా మటుకు కాయలు అనేటివి కలర్ షేడ్ అవుతున్నాయి. మన టెస్టింగ్కి వెళ్ళినా కూడా కెమికల్ ఎక్కువ ఉందంట మన మిర్చి పండించినాం కాబట్టి. గత ఈ బ్లాక్ త్రిప్స్ నుంచి ఇక 2 నుంచి 3 రోజులకే మందులు అయితే స్ప్రే చేస్తున్నాం, 4 రోజులకే అదంతా కెమికల్ అంతా దాంట్లో వచ్చేస్తుంది అనమాట. అందుకే వాళ్ళు వెనక ముందు చూస్తున్నారు అనమాట. ఎందుకంటే ఈ మిరపకాయలను టెస్ట్ చేసిన తర్వాత వాళ్ళైతే ఇది గమనించడం జరిగింది. కాస్త ఈ రేట్స్ తగ్గడానికి కూడా అది కారణమనే ఒక విధంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే పోయినసారి అత్యధికంగా మిర్చి పండించినారు, ఈసారి కూడా పెట్టినారు. ఈసారి దిగుబడులు అయితే తక్కువగా ఉన్నాయి. ఈ కంటెంట్ అయితే ఎక్కువగా రసాయనాలు ఎక్కువగా ఉన్నాయని వాళ్ళు చెప్తున్నారు. అది ఎంతవరకు నడుస్తా అనేది కూడా మనం జనవరిలో అయితే మాట్లాడుకుందాం. ఉంటాను మరి మరొక వీడియోతో మీ అర్జున్. మన ఛానల్ను ఎవరైనా కొత్తగా చూస్తుంటే subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.